Hi friends, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్ ఈజీగా ఒక కప్పు బియ్య పిండితో పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉండే బోండాలు ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీగా లోపల దూదిలాగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు సాయంకాలం పూట ఏదో ఒకటి స్నాక్స్ తినాలనిపిస్తుంటుంది కదా, ఒకసారి ఈ విధంగా చేయండి. కారపొడితో ఈ ఉల్లిపాయలు నంచుకోని కనుక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీతో షేర్ చేస్తాను ఎలా చేయాలను. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాను. మనం ఇంట్లో మరాయించుకునేదైనా పర్లే, మనం షాప్లో ప్యాకెట్లు తెచ్చుకుంటామా ఏదైనా పర్లే. నేను రేషన్ బియ్యం అయితే పొడి బియ్యం మరాయించుకున్న పిండి, కప్పు పిండికి కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. ముందుగా ఈ అటుకుల్లో ఉండే డస్ట్ అంతా తీసేసుకోవాలి. పలచ అటుకులైనా పర్లే, లావు అటుకులైనా పర్లే. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అటుకులన్నీ వేసేసుకొని ఒక 2-3 సార్లు నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే మనకు అటుకుల్లో చాలా డస్ట్ ఉంటుంది. నీళ్ళు పోసుకొని బాగా ఇలా కడిగేసుకొని నీరన్నీ వంపేసుకోవాలి. వంపేసేసుకుందాం. 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది. చూడండి ఇలా కడిగేసుకున్న తర్వాత అటుకులను పక్కన పెట్టుకొని ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న బియ్య పిండి వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఈ కప్పు నిండా అయితే తీసుకున్నాను బియ్య పిండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న అటుకులన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒక 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. అంత ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది మనకి. పెరుగు అంతా వేసుకోవాలి. కప్పు బియ్య పిండికి నేను కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. కప్పు అటుకులు, కప్పు బియ్య పిండి, కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఒక 2-3 స్పూన్లే నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, మరి జారుడుగా అయితే ఉండకూడదు పిండి, కొద్దిగా తిక్కుగా ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం. ఒకసారి నీళ్ళు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని గట్టిగా కలుపుకోవాలి. మనం బోండాలకి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఇలా కలిసిన తర్వాత చూడండి, కొద్దిగా నీళ్ళు నాకు సరిపోలేదు అనిపించింది. కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా అయితే కలిపేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి ఎలా అయితే ఉంది పిండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, మరి ఎక్కువ జారుడుగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని మనం వేసిన అటుకులు రవ్వ అయితే నానిపోతుంది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను గుప్పిడి నిండా వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇవి వచ్చేసి డ్రై రోస్ట్ చేసుకున్నాయి అనమాట. ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇవి పొడి చేసుకోవాలి, బరగ్గా చేసుకోవాలి, ఎక్కువ పౌడర్ లాగా చేసుకోకూడదు. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా బరగ్గా ఉంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మనకి బొండల్లో ఈ పల్లీలు తగులుతుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా మిక్సీ చేసుకుని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి బాగా అయితే నానిపోయింది.
అటుకులు రవ్వ అంతా బాగా నానిపోయి చూడండి ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మనం చూసుకొని నీళ్ళు పోసుకుందాము. ఇలా గట్టిగా నానిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొద్దిగా సన్నలుగా తరిగిన అల్లము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీకు కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే కొత్తిమీర అయితే వేయలేదు. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బాగుంటుంది. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా బాగుంటుంది. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పల్లీల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా బరగ్గా, ఇప్పుడు అది కూడా అంతా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది పల్లీల టేస్ట్ అయితే. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం టేస్ట్ని తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. చూడండి, ఒక చిన్న స్పూన్తో పావు స్పూన్ అయితే వంట సోడా వేసుకున్నాను. ఇప్పుడు వంట సోడా కూడా వేసిన తర్వాత అంత బాగా కలిపేసుకోవాలి. గట్టిగా ఉండాలి, మరి ఎక్కువ గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను నేను. ఒకసారి పోసుకున్నా అంటే మళ్ళీ మనకి జారుడుగా అయిపోతుంది. అంత బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా తిక్కుగా ఉండాలి పిండి అయితే. మనకి బోండాలు వేసుకుని అనువుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. అంత బాగా ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఎంత బాగా కలిపేసినానో చూడండి. ఇలా బోండాలు ఇలా వేయడానికి మనకు అనువుగా చూసుకోవాలి. బ్యాటర్ అయితే ఇక్కడ చూపించిన విధంగా ఎలా ఉండాలి చూడండి. ఇలా బోండాలు ఇలా వేస్తే ఇలా పడిపోవాలి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. చూడండి, పిండి అయితే ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఆయిల్లోకి వేసేసుకుందాం. ఆయిల్ మరి ఎక్కువ టూ మచ్ వేడిగా ఉండకూడదు, మీడియంగా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి బోండాలు. మనకి పెనానికి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసుకోవాలి. మంటని హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకోవాలి. మంటని హైలో పెట్టామంటే త్వరగా మాడిపోతుంది. చూడండి, వెంటనే కలపకుండా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ మనకు క్రిస్పీగా రావాలి. చూడండి, మంచిగా ఇలాంటి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మనం హైలో పెట్టుకున్నామంటే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపలైతే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మంటని మీడియంలోనే పెట్టుకొని చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి క్రిస్పీగా. ఇప్పుడైతే తీసేసుకున్నాను. ఇంకా కొద్దిగా కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా అన్నీ తీసేసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా వేసుకొని అన్నీ అయితే కాల్చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే కాల్చేసాను, ఎంత బాగా వచ్చింది. నేనైతే కారపొడి ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటాను. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీగా లోపల స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి.
Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. టీ టైంలో మీరు కూడా ఇదే విధంగా సాయంకాలం పూట చేసుకోండి. Bye, thank you.